రేపు ఉదయం పెళ్లి పెట్టుకుని ఎందుకు ఇలా చేశావు?
ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడానికి వేరే మార్గం లేక. ఎవరిని అడిగి పెళ్లి నిశ్చయించారు? మీ అంతట మీరే నిర్ణయాలు తీసుకుంటే నేనొచ్చి తలంచి తాళి కట్టించుకోవాలా? అయినా ఏం చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి? చదువా, కల్చరా, డిగ్నిటీయా? వేలి ముద్ర మాత్రమే వచ్చిన వాడివి నీ వేలు పట్టుకుని ఏడడుగులు ఎలా నడుస్తాననుకున్నా? రేపు నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను పరిచయం చేస్తే వాళ్ళతో ఒక్క ముక్క ఇంగ్లీష్లో మాట్లాడగలవా? వాళ్ళ ముందు దర్జాగా కూర్చోగలవా?
మాధవి, నువ్వేనైనా మాట్లాడుతున్నది? ఇన్నాళ్ళు నువ్వు భాను సరదాగా మాట్లాడుకోలేదా? సంతోషంగా తిరగలేదా?
ఆ ఇంటి పెంపుడు కుక్కలతో కూడా సరదాగా తిరిగాను, సంతోషంగా గడిపాను. అంత మాత్రాన వాడి చేత తాళి కట్టించుకోవాలా? అయినా నీ చేత్తో తాళి కట్టించుకోవడం కంటే ఉరితాడు బిగించుకోవడం మంచిది. ఉరిశిక్ష పడ్డ ఖైదీని కూడా నీ ఆఖరి కోరిక ఏమిటని అడుగుతారు. కనీసం అవకాశం కూడా లేకుండా చేశారు. ఎందుకంటే మనమే పెంచాం, మనమే చదివించాం, మనం ఏం చెప్పినా గంగిరెద్దులా తలూపుతుంది అనుకున్నారు, అంతే కదా?
ఇన్నాళ్ళు నువ్వు నాతో సరదాగా తిరగడం, సంతోషంగా మాట్లాడడం చూసి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అపార్థం చేసుకున్నాను. కానీ కుక్కలతోనూ కోళ్లతోనూ తిరిగినట్టు నాతోనూ తిరిగావని తెలుసుకునంటే మాత్రం పెళ్లి దాకా రానిచ్చునేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి నీ ఆశే నా ఆశ, నీ సంతోషమే నా సంతోషం అనే భ్రాంతిలో బతుకుతూ వచ్చాను. అందుకే ఈ ప్రపంచంలో నీకు ఇష్టం లేనిది ఏది నాకు ఇష్టం లేదు. చివరికి నీకు ఇష్టం లేని నా మీద నాకే ఇష్టం లేదు. నీకు తగ్గ చదువు సంస్కారం ఉన్న వాడిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. నాన్నగారి మీద నీకు ఎంత గౌరవం ఉందో నాకు తెలీదు, కానీ ఆయనకు మాత్రం నీ మీద అపారమైన నమ్మకం. తన మాట అంటే నీకు వేదమని, తను గీచిన గీత నీకు లక్ష్మణ్ రేఖని ఆయన భ్రమలో ఉన్నారు. ఆ నమ్మకంతోనే పెళ్లికి ఏర్పాటు చేశారు. ఆ నమ్మకం వృధా కాకూడదు. ఇప్పుడు నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని తెలిస్తే ఆయన కుంగిపోతారు. ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా ఇష్టం లేని పెళ్లి నిర్ణయించానని జీవితాంతం బాధపడతారు. అందుకే ఈ పెళ్లి నాకే ఇష్టం లేదని చెప్పి ఆపేస్తాను. నాన్నగారి దృష్టిలో నేను ఒక దారి తప్పిన కొడుకుని, ఆయన చూడటానికే ఇష్టపడిన దురదృష్టవంతుడిని. ఇప్పుడు ఈ పెళ్లి ఆపితే నేను కొత్తగా చెడేదేం లేదు. ఉరి శిక్ష పడ్డవాడికి యావజ్జీవ శిక్ష పెద్ద శిక్షేం కాదు. కానీ నువ్వు మాత్రం ఆయనకి ఇష్టమైన మాధవగానే ఉండు.